Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
సంఘ ఆహ్వానం. 17/3/2024వ తేదీ ప్రొద్దుటూరు పట్టణంలో ఉండే దూదేకుల కులస్తులందరూ కూడా ఈ సమావేశమునకు హాజరై సమావేశమును జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. ఈ సమావేశమునకు ముఖ్య అతిథులైన వైఎస్ అవినాష్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ప్రియతమ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు విచ్చేసి మన కులస్తుల కోసము వారు షాదీఖానాకు స్థలం ఇచ్చుట కొరకు అంగీకరించినారు. దీని కొరకు మన కులస్తులందరూ కూడా ఏకమై సమావేశమునకు విచ్చేసి సమావేశమును జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. ఈ సభా ప్రాంగణము గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ ఎదురుగా ఉండే ఖాళీ స్థలంలో జరుగును. కాబట్టి ప్రతి ఒక్కరూ మా కులస్తులందరూ కూడా ఈ సమావేశంకు హాజరై మాతో పాటు విందు ఆరగించి పోవలసిందిగా కోరడమైనది. టైం ఉదయం 10 గంటలకు.